Very good morning friends. పేద మధ్యతరగతి వారు ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే వారికి కొన్ని సడలింపులు ఇచ్చింది ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పేద మధ్యతరగతి ప్రజలకు ఇళ్ల నిర్మాణ అనుమతిపై భారీ సడలింపు ఇచ్చింది. యాభై చదరపు గజాల లోపే నిర్మాణాలకు బిల్డింగ్ ఫీజు కేవలం ఒక్క రూపాయి మాత్రమే, మిగిలిన సంబంధిత ఛార్జీలు ఏవి తీసుకోరని ప్రకటించారు. నగర పట్టణాలలో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ సౌకర్యం వర్తిస్తుందన్నమాట. ఇక ఇళ్ల నిర్మాణ అనుమతులు బిల్డింగ్ ఫీజులో భారీ తగ్గించారు. రాష్ట్రంలో నూట ఇరవై మూడు నగర స్థానిక సంస్థలు, ముప్పై ఐదు పట్టణ మున్సిపాలిటీ సంస్థలకు ఈ విధానం వర్తిస్తుంది. ఇళ్ల నిర్మాణాల ద్వారా వచ్చే పదిహేను వందల కోట్ల బిల్డింగ్ ఫీజు ఆదాయం తగ్గనుంది. మధ్యతరగతి పేద ఇళ్లకు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఫీజు తగ్గించారు. రెండోసారి ఇళ్ల నిర్మాణంలో ఫీజు మాత్రం మూడు రూపాయలుగా నిర్ణయించారు. ఇక నియమాలు వచ్చేసి యాభై చదరపు గజాల లోపు ఇళ్ల నిర్మాణానికి మినహాయింపించారు. ఇలాంటి నిర్మాణాలకు ఎటువంటి ధృవీకరణ అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన ఇతర ఛార్జీలను కూడా ప్రభుత్వం నిర్ధారించింది. అరవై చదరపు గజాల స్థలం ఉన్నా అందులో యాభై గజాలు ఉపయోగిస్తే రూల్స్ వర్తించవు. ఈ నిర్ణయంలో ఎటువంటి ప్రశ్నలు లేవని ప్రభుత్వం పేర్కొందన్నమాట. ఇది.